ప్రజలకు నిరంతర న్యాయమైన విద్యుత్ పంపిణీ లక్ష్యంగా పనిచేస్తామని AndhraPradesh దక్షిణ విద్యుత్ సరఫరా సంస్థ chairman and managing director Shivashankar Lotheti చెప్పారు. క్షేత్రస్థాయిలో సిబ్బంది నుంచి ఉన్నత స్థాయి అధికారుల వరకు ప్రజలతో మమేకమయ్యేలా పనిచేస్తామన్నారు. ఇటీవలే తెలంగాణ క్యాడర్ నుంచి AndhraPradesh కు బదిలీ అయిన ఐఏఎస్ శివశంకర్ లోతేటికి ప్రభుత్వం ఏపీఎస్ పీడీసీఎల్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గా నియమించింది. తిరుపతిలోని ప్రధాన కార్యాలయంలో శివశంకర్ లోతేటి అధికార బాధ్యతలు స్వీకరించారు.
అందరికీ
అనంతరం media తో మాట్లాడుతూ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి, ఉన్నతాధికారులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. కాగా డిస్కాం పరిధిలో ఉన్న 9 జిల్లాలో సమస్యల పరిష్కారంతో పాటు నిరంతరం నాణ్యమైన విద్యుత్ అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. నారావారిపల్లెలోని పిఎం సూర్యఘర్ పథకం 100% అమలు జరుగుతున్న తీరును పరిశీలించి మరిన్ని ప్రాంతాలకు విస్తరించేలా ఏర్పాట్లు చేస్తామన్నారు. సౌర విద్యుత్, పవన విద్యుత్తులపై విస్తృత అవగాహన కల్పిస్తున్నామన్నారు.
కూడా నాణ్యమైన విద్యుత్ అందించాలి, నిరంతరాయంగా ఈ నాణ్యమైన విద్యుత్ అందే విధంగా చూడాలి. వీటితో పాటు చాలా స్కీమ్స్ అంటే ఇంకా సింగిల్ ఫేజ్ విలేజెస్ని త్రీ ఫేజ్ విలేజెస్గా మార్చడం కానీ, అగ్రికల్చర్ ఫీడర్స్ని డొమెస్టిక్ ఫీడర్స్ని డివైడ్ చేయటం కానీ, ఇలా వీటన్నిటి కోసం కూడా ఆర్డిఎస్ఎస్ అని చెప్పి ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది. అందులో ఈ డిస్కంలో ఆర్డిఎస్ఎస్ స్కీమ్ అన్నది చాలా చాలా కీలకమైన స్కీమ్. సో ఆ స్కీమ్కి సంబంధించిన పనులు వేగవంతం చేయటానికి, వీటితో పాటు మనకి ఫ్యూచర్లో రెన్యూబుల్ ఎనర్జీ ఏదైతే మనకి సోలార్ ఎనర్జీ కానీ విండ్ ఎనర్జీ కానీ ఉందో వీటిని కూడా, వీటికి సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్నింటిని కూడా ముందుకు తీసుకుని వెళ్ళి మనకి రెగ్యులర్ వీటితోటి వాటిని ఇంటిగ్రేట్ చేసి మనం అది కూడా చేయటానికి ఉన్న ఆ స్కీమ్ ఏదైతే ఈ సోలార్ స్కీమ్ ఉందో దానిని కూడా ఆ పనులు కూడా వేగవంతం చేయటానికి, అలాగే వీటితో పాటు ఎప్పుడు కూడా విద్యుత్ శాఖకు కానీ విద్యుత్ శాఖలో ఉన్న ఉద్యోగులు ఎవరెవరైతే ఫీల్డ్ ఫంక్షనరీస్ అంటే మనకి ఒక సబ్స్టేషన్లో పనిచేసే వారి దగ్గర నుంచి సిఎండి వరకు కూడా వీరికి వినియోగదారులకి అంటే ప్రజలకి వీరిద్దరి మధ్యలో కూడా ఒక మంచి ఒక సత్సంబంధం కానీ ఒక అనుబంధం కానీ ఎస్టాబ్లిష్ అయ్యి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడ ఏ గ్రామంలో లేకపోతే ఏ చిన్న ప్రాంతంలో ఏ సంఘటన జరిగినా సరే తక్షణం మా ఫీల్డ్ ఫంక్షన్స్ అటెండ్ అయ్యి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం, ప్రజలకు ఎప్పుడు కూడా నిరంతరాయంగా ఈ విద్యుత్ సరఫరా అందించే విధంగా చేయటంలో మేమందరం కూడా ఉండే విధంగా నేను ఒక టీం వర్క్ తోటి ఈ మన డిస్కమ్ని తీసుకెళ్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇంకా వీటితో పాటు చాలా ఇన్నోవేటివ్ ఇనిషియేటివ్స్ కూడా చేయటానికి చాలా ఆస్కారం ఉంది ఈ సెక్టర్లో. అవి కూడా ఆలోచించి, ఎందుకంటే ఈరోజే ఛార్జ్ తీసుకున్నాను కాబట్టి నెమ్మదిగా ప్రతి వింగ్ మీద కూడా మనం సమీక్ష చేసి ప్రతి వింగ్లోను కూడా ఏ విధంగా మనం ఇంకా మెరుగ్గా మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఏ వ్యవస్థ అయినా సరే మనతో ప్రారంభం కాదు, మనతో అంతం కాదు. మనం ఒక ఇన్స్ట్రుమెంటల్ చేంజ్గా మనము ఉండాలి కాబట్టి సో ప్రతి వింగ్లో కూడా ఒక డీటెయిల్డ్ రివ్యూస్ అన్నీ చేసుకొని ప్రజెంట్ ఎక్కడ ఉన్నాం, ఇంకా ఫ్యూచర్లో ఎలా తీసుకుని వెళ్తున్నాం అన్నది నెమ్మది ముందు ముందు మీకు అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. సో అలాగే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని లక్ష్యాలు ఉన్నాయి. అలాగే మనకు డిస్కమ్ పరంగా మనకి స్థానికంగా ఈ 3 9 జిల్లాలకు సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఉంటాయి. వీటినన్నింటినీ కూడా ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా, నిర్లక్ష్యం అన్నది లేకుండా అన్నిటినీ కూడా నిరంతరంగా మనం రివ్యూలు అవి చేసుకుంటూ మన పనితీరును మెరుగు పరిచే విధంగా నేను ముందుకు తీసుకుని వెళ్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. Thank you. అంటే అది ఆ సక్సెస్ స్టోరీ నేను కూడా మన media ద్వారానే నేనే చదివాను. అప్పుడు తెలంగాణలో పనిచేస్తున్నాను. సో అంటే మేబీ మరి నా కవరేజ్ తెలియదు కానీ బట్ నేను తెలంగాణలో ఉన్నా సరే అప్పుడే నాకు తెలిసిందంటే నేను రాగానే అదే మన వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశాం. పిఎం సూర్య గారు అన్నది వెళ్ళింది మేబీ అంటే మనకి ఇప్పుడు ఫ్రీక్వెంట్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి ఇంకా ఏమైనా ఇలా మంచి ప్రాజెక్ట్ చేసినా ఎక్కడైనా ఒక ఇన్స్పిరేషనల్ వర్క్ ఉన్నా అక్కడికి అవకాశం ఉంటే మాత్రం మనం media ను కూడా అక్కడ తీసుకెళ్లే మార్గం నేను చూస్తాను. తీసుకువెళితే ఒక ఇన్పుట్స్ ఇస్తాము. ఒక ఇన్ కేస్ ఇంత మంచి ప్రాజెక్టు నారావారపల్లి లాంటి ప్రాజెక్టులు కానీ ఇంకా మనం ముందుకు ఇంకా చేయగలిగితే అక్కడ మన నలుగురు కలిసి వెళితే ఇంకా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది కదా. ఇంకా ఇలాంటివి ఎక్కడ జరిగినా సరే మనం ఇంకా బాగా కవర్ చేయగలుగుతాం. అది చేద్దాం, ఇది మంచి సజెషన్. మనము ఓవర్ the period మనం ఒకసారి అర్థం చేసుకుని ముందుకు తీసుకువెళ్దాం. అవును, ఇప్పుడు ఒకటి ఏంటంటే ఈ విద్యుత్ చౌర్యం ఇల్లీగల్ అన్నది ఏంటంటే వాళ్ళు చాలా చాలా నాకు అర్థమైంది దాని వరకు very very normal persons. So ఇంత పెద్ద వ్యవస్థలో ఏంటంటే వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా గైడ్ చేసి రెగ్యులర్ కనెక్షన్ వచ్చినట్టుగా చేద్దాం. ఒకవేళ మరీ వాళ్ళు పేదవాళ్ళు అయితే మనం ఏదో ఒకటి మనమే వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా. ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళ ప్రకారం ఆ స్టేజ్ వరకు వాళ్ళు వెళ్ళారంటే ఏదో ఆర్థిక కోణం ఉంటుంది, సామాజిక ఆర్థిక కోణం ఉంటుంది, అవునా కదా? మీరు media లో ఉన్నారు కాబట్టి మీకు బాగా తెలుస్తుంది. సో ఆ కోణాన్ని ఒకసారి పరిశీలించి మనము వాళ్ళు ఇంటెన్షనల్గా చేస్తున్నారా లేకపోతే ఇంకే అవకాశం లేక చేస్తున్నారా చూసి దానికి పరిష్కారం చూద్దాం. అప్పటికి వినకపోతే అప్పుడు మనము యాక్షన్ తీసుకుందాం. అంటే అది ఎప్పుడే అది ఇప్పుడు మనం ఈరోజు ఛార్జ్ తీసుకుని అది చెప్పడం అన్నది కరెక్ట్ కాదు. కానీ ముందు ఒకసారి టోటల్గా వ్యవస్థను అర్థం చేసుకుని ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది, నేను కూడా కొంత చూడటం జరిగింది. ఇటీవల పత్రికలు వచ్చిన కథనాలు అవి చదవటం జరిగింది. బట్ దేనికైనా సరే ఒక వ్యవస్థలో ఏంటంటే ఒక సిస్టమేటిక్ అప్రోచ్ ఉంటుంది. ఇప్పుడు అంతా ఆన్లైన్, ఈ ఆఫీస్ ఉంది, ఒక క్లిక్తో మనకి ఏం జరుగుతుందో అన్నీ తెలిసిపోయే రోజులు వచ్చాయి, ఇంక్లూడింగ్ మన డిపార్ట్మెంట్తో సహా. సో ఇప్పుడు ఇందులో కూడా మనం ఇంకా ఇంకా బెటర్గా ఇంకేమైనా చేయగలుగుతాం. అంటే ఇక్కడ ఫర్దర్గా జరగబోయేవన్నీ కూడా ఇంకా మనం ఎంత బెటర్గా చేయగలుగుతున్నాం దాని మీద కూడా మంచిగా ఫోకస్ పెట్టి ముందుకు తీసుకుని వెళ్దాం. ఇంకా ఏదైనా వస్తే మన సిచ్యువేషన్ బట్టి మనం చర్యలు తీసుకుందాం. అదే అంటే అది అక్కడ లోకల్ ఇనిషియేటివ్గా చేశారు, కాకినాడలో కదా, పీఠాపురం నియోజకవర్గంలో చేశారు. నేను news పేపర్స్ బాగా చదువుతాను, అంటే బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ, ఎందుకంటే మన నాలుగు చోట్ల మనము న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే ఎక్కడెక్కడ ఎలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఉన్న పొజిషన్ బట్టి మనం అవి చేయగలుగుతాం లేదా అన్నది మనం చూడొచ్చు. సో ఇది నేను చూశాను. బట్ అక్కడ కలెక్టర్ గారు నా బ్యాచ్మేటే షణ్మోహన్ గారు, ఒకసారి మాట్లాడతాను. మాట్లాడి అక్కడ ఎలా చేశారు, ఎంత ఖర్చు అయింది, ఎవరైనా బయట నుంచి సపోర్ట్ చేశారా అన్నది చూద్దాం. మనకి ఆలోచన మంచి మనసు ఉండాలి, కానీ ఏదైనా మనం చేయగలుగుతాం. మరీ పెద్ద స్కేల్లో కాదు కానీ బట్ చిన్న చిన్న దాంట్లో మనం చాలా చేయగలుగుతాం. సో అటువంటిది ఏదైనా ఉంటే ఒకసారి మా టీం అంతా కూర్చొని ప్రజెంట్ లైన్మెన్స్ టెక్నికల్గా మీరు చెప్పిన సమస్యలు ఏమున్నాయి, వాటికి ఎలాంటి ఎక్విప్మెంట్ ఇస్తే బాగుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయగలుగుతాం. ఎందుకంటే ఇది కంపెనీ కాబట్టి అన్నీ మన ప్రతి రూపాయికి కూడా ఒక లెక్క అన్నది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచించి అటువంటి ఎక్విప్మెంట్ ఏదైనా చేయగలుగుతామంటే చేద్దాం. అది నాకు మరి ఇక్కడ అంటారు, నాకు వైజాగ్ గురించి అయితే ఐడియా ఉంది, because I belong to that area, అక్కడ జరుగుతుందని తెలుసు. బట్ ఇది ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను ఆల్రెడీ నా మైండ్లో నోట్ చేసుకున్నాను. సో నేను ఒకసారి రివ్యూలోను దీని మీద ఫోకస్ చేసి టెక్నికల్గా ఆగిందా, లేకపోతే ఏదైనా ఫండ్సా, లేకపోతే ఏదైనా ఇంకేదైనా అదర్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ఇంకేదైనా ఉంటే ఆ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుని, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారు, సో వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకుని మనం ముందుకు తీసుకుని వెళ్దాం.